చేస్తున్నానండి. ఏం పదార్థాలు కావాలో చెప్తాను. మైదా పిండి ఒక కప్పు, ఒక కప్పు బెల్లము, ఆయిలు, పచ్చెనగపప్పు ఒక కప్పు, యాలకుల పొడి. ఇవేనండి కావాల్సిన పదార్థాలు. ఎలా చేయాలో చేసి చూపిస్తాను. సుకీలకి పచ్చెనగపప్పు ఉడకపెట్టుకుంటున్నాను ఫస్ట్. ఇది ఉడికితే తర్వాత వేరే ప్రాసెస్లోకి వెళ్దాం. పప్పు ఉడికిపోయిందండి. మెత్తగా దంచాలండి. మెదిగిపోయింది. బెల్లం వేస్తాను. ఒక కప్పు బెల్లం వేసానండి. మెత్తగా దంచాలి. దం ఒక స్పూన్ యాలకుల పొడి అండి. అది వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది. ప్యాన్ పెడుతున్నాను. ప్యాన్ హీట్ ఎక్కిందండి. ఆయిల్ వేస్తున్నాను. మనం డీప్ ఫ్రై కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుందండి. ఇది హీట్ ఎక్కేలేక మనం పిండి కలుపుకుందాము. బౌల్ తీసుకొని పిండి కలుపుతున్నానండి. ఒక కప్పు మైదా పిండి, చిటికెడు సోడా ఉప్పు, ఒక అర స్పూన్ సాల్ట్. బాగా కలపాలండి. కొంచెం వాటర్ పోసుకుంటూ కలపాలండి. ఇది మైదా పిండితో సుకీలండి, చాలా బాగుంటాయి. ఇట్లా ఉండలుగా చేయాలండి, బాగా రౌండ్గా. ఇలా అన్నీ చేసి పెట్టుకుంటే మనం ఒకేసారి వేయచ్చండి. వన్ బై వన్ ఇట్లా రౌండ్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు వేస్తానండి. వేస్తున్నానండి ఒక్కొక్కటి ఒక్కొక్కటి. బాగా వేగండి, తీసేస్తున్నాను. రెడీ అయిపోయాయండి. చాలా బాగా వచ్చాయి. మీరు కూడా చేసి చూడండి. నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్స్ పెట్టండి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి.